Welcome to GK News 9. Telangana private teachers మరియు లెక్చరర్స్ ఫోరం కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా తెలంగాణ ఉద్యమకారుడు, తెలుగు ఉపన్యాసకులు చెన్నమల చైతన్య గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు TTLF వ్యవస్థాపక అధ్యక్షులు మాసం రత్నాకర్ పటేల్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వంగపల్లి రాజేశ్వర్ గారు కరీంనగర్లోని ఓ ప్రైవేటు హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. మీడియాతో వారు మాట్లాడుతూ, రానున్న విద్యా సంవత్సరంలో ప్రైవేటు టీచర్ల, లెక్చరర్లకు మరియు యాజమాన్యాలకు నూతన జిల్లా అధ్యక్షులు అనుసంధానంగా పనిచేయాలనే, జిల్లాలోని టీచర్స్, లెక్చరర్స్ సమస్యల సాధనకై నూతన అధ్యక్షుడు చెన్నమల్ల చైతన్య కృషి చేస్తారని పేర్కొన్నారు. నూతన జిల్లా అధ్యక్షుడు చెన్నమల్ల చైతన్య మాట్లాడుతూ, నాపై నమ్మకంతో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న మరియు తన ఎన్నికకు సహకరించిన మాసం రత్నాకర్, వంగపల్లి రాజేశ్వర్, సముద్రాల లింగారావు, ఊట్కూరి రామచంద్రారెడ్డి గారులకు, అలాగే TTLF కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు నీర్ల సతీష్, కుందేటి సత్యనారాయణ, బోడకుంటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
TTLF Karimnagar జిల్లా అధ్యక్షునిగా నూతనంగా ఎన్నికైనటువంటి చెన్నమల్ల చైతన్య గారికి ముందుగా శుభాకాంక్షలు మా రాష్ట్ర కమిటీ తరఫున తెలియజేస్తూ, ఈరోజు మరి రానున్నటువంటి రోజుల్లోపట ఇటు యాజమాన్యాలకు, ప్రైవేట్ స్కూల్స్ అండ్ కాలేజెస్ యాజమాన్యాలకు మరియు అదేవిధంగా ప్రైవేటు టీచర్ల, లెక్చరర్లకు అనుసంధానంగా చైతన్య గారు పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ, రానున్నటువంటి విద్యా సంవత్సరం లోపట టీచర్లు కానీ ఇటు లెక్చరర్లు కానీ ఎటువంటి సమస్య ఉన్నా కానీ, కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఎటువంటి సమస్యనైనా కానీ మన నూతన అధ్యక్షులు చైతన్య గారి దృష్టికి తీసుకొచ్చినట్లయితే వారు ఆ యొక్క సమస్య పరిష్కారానికి ఖచ్చితంగా ముందుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రానున్నటువంటి అకాడమిక్ ఇయర్ లోపల యాజమాన్యాలకు, యాజమాన్య పెద్దలకు మా TTLF పక్షాన మేము కొన్ని సూచనలు అలాగే కొన్ని డిమాండ్లు చేయదలుచుకున్నాం. రానున్నటువంటి విద్యా సంవత్సరం లోపల ప్రతి సంవత్సరము మరి మేము అనుభవిస్తున్నటువంటి, మా టీచర్ లెక్చరర్ అనుభవిస్తున్నటువంటి సమస్యల్లో ప్రధానమైనటువంటివి టైమింగ్స్. రానున్నటువంటి విద్యా సంవత్సరం లోపల ప్రతి యాజమాన్యం కూడా 6 క్లాసెస్, 6 టీచింగ్ అవర్స్, కేవలం 1.5 అవర్ స్టడీ అవర్ మాత్రమే ఉండాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూనే వస్తున్నాం. అయినప్పటికీ కూడా కొన్ని యాజమాన్యాలు 8 hours plus 3 hours study hours అనేటువంటివి మెయింటైన్ చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల తీవ్రమైనటువంటి పని ఒత్తిడి ఇవాళ టీచర్లకి, లెక్చరర్లకు ఉండేటువంటి అవకాశం. తద్వారా గత సంవత్సరం లోపల మనం చూసినట్లయితే 8 మరి ఆత్మహత్యలు, అలాగే 3 గుండెపోట్లకు సంబంధించినటువంటి పరిణామాలు ఆల్రెడీ మనం గత సంవత్సరం గత అకాడమిక్ లో చూసినాం. కాబట్టి దయచేసి యాజమాన్య మిత్రులు మరి హ్యూమన్ గ్రౌండ్స్ లోపల ఆలోచించి కేవలం 6 పని అవర్స్, 6 అవర్స్ మాత్రమే టీచింగ్ అవర్స్, అలాగే 1.5 అవర్ స్టడీ అవర్ ఉండేటట్టుగా చూడాలని చెప్పేసి తెలియజేస్తూ, ఇంకా టీచర్లకు లెక్చర్లకు ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే మా చెన్నమల్ల చైతన్య దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఆ సమస్య మీద ఖచ్చితంగా మీ ముందుండి పోరాడతాడు. అలాంటి పోరాట యోధుడు, ఉద్యమకారుడు మరి నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, రానున్నటువంటి విద్యా సంవత్సరం అంతా కూడా సజావుగా సాగాలని చెప్పేసి టీచర్లకు అలాగే లెక్చరర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ all the very best to Chaitanya sir once again. Thank you, thank you.
Eenadu TTLF Telangana teachers lecturers forum ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా నూతన అధ్యక్షునిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా TTLF రాష్ట్ర కమిటీ సభ్యులు, వ్యవస్థాపక అధ్యక్షులు మాసం రత్నాకర్ పటేల్ గారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొంగపల్లి రాజేశ్వరరావు గారు, ప్రచార కార్యదర్శి లింగారావు సార్ గారు మరియు కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి చేతులు జోడించి వారందరికీ నా ఎన్నిక పట్ల హర్షం వ్యక్తం చేసినందుకు, నన్ను ఎన్నుకున్నందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా చాలా మట్టుకు ఎక్కడ చూసినా కానీ చాలా మంది ఎంఎస్సీలు, ఎంఏలు, బిఎల్లు కంప్లీట్ చేసి చాలా చాలా జీతంతో వాళ్ళు పూట ఎట్లా గడవాలి అనే ఒక కాన్సెప్ట్ తోటే ముందుకు పోతూ ఆ ప్రైవేటు విద్యా సంస్థలలో పనిచేస్తున్నారు కాబట్టి వారికి ఎక్కడికి వెళ్ళినా ఇబ్బందులకు గురవుతున్నారు చాలా మంది. సో అలాంటి వాళ్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారికి అనుక్షణం వెన్నంటూ ఉంటూ వారి సమస్యలపై కొట్లాడేందుకే మా యొక్క TTLF ఉంది కనుక మీరు అధైర్యపడకుండా అన్యాయం జరిగితే మమ్మల్ని మీరు కనుక కన్సల్ట్ అయితే ఖచ్చితంగా ఆ సమస్యకు సాల్వ్ చేయడానికి జనతా గ్యారేజ్ ఎలానో TTLF గ్యారేజీ అలా మీ ముందుంటుందని చెప్పేసి అని మీ అందరికీ ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తా ఉన్నాను. కరీంనగర్ జిల్లా వాస్తవానికి అది ఒక ఎడ్యుకేషనల్ హబ్గా పేరు ప్రఖ్యాతలు పొందుతుంది. సో ఈ కరీంనగర్ జిల్లాలో చాలా మంది teachers, lecturers, private teachers, private lecturers చాలా మంది ఉన్నారు. కరోనా టైంలో చాలా మంది ఇబ్బంది పడ్డారు. కొంతమంది టీచింగ్ మానేసి బిజినెస్కి వెళ్ళిపోవడం మనం చూసాము. సో అలాంటి రిపీట్ కాకుండా మనం చదువుకున్నందుకు మన యొక్క ఆత్మస్థైర్యం కావచ్చు, మనం ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి మనం ముందుకు పోతూ, ఎందుకంటే మనం చదువుకున్నాం, బాగా చదువుకున్నాం, కష్టపడ్డాం. ఈనాడు సుద్ధా ప్రైవేటు స్కూల్స్ కావచ్చు, అలాగే కాలేజెస్ కావచ్చు, వాళ్ళు కూడా ఖచ్చితంగా మనకు క్వాలిఫికేషన్ వాళ్ళు తీసుకుంటున్నారు. సో దానికి తగ్గట్టుగా వేతనం కూడా చెల్లించే విధంగా, వేతనం ఇచ్చే విధంగా మీకు ఇబ్బంది లేకుండా చూసుకుంటామని ఈ 2025-26 సంవత్సరంలో TTLF ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే కొట్లాడిందో, సమస్యలపైన పోరాటం చేసిందో, ఇప్పుడు కూడా TTLF అట్లా ముందుకు పోద్దని చెప్పేసి అని మీ అందరికీ సవివరంగా తెలియజేస్తూ నన్ను ఎన్నుకున్నందుకు మరొకసారి వీళ్ళందరికీ చేతులు జోడించి మొక్కుతా ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
మా Telangana teachers and lecturers forum agenda ముఖ్యమైనది.
అకాడమిక్ ఇయర్ ప్రారంభం కాబోతుంది కాబట్టి గౌరవ రాష్ట్ర మరియు 33 జిల్లాల గౌరవ యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అంటే పని ఒత్తిడి వల్ల మా ప్రైవేట్ ఉపాధ్యాయులు, అధ్యాపకుల యొక్క ఆత్మహత్యలు కూడా గత దశాబ్ద కాలంగా చాలా పెరిగినాయి. వీటిని నిరోధించాలంటే గౌరవ యాజమాన్యం మానవతా దృక్కోణాన్ని పెంపొందించుకోవాలనేది మా TTLF యొక్క విజ్ఞప్తి. కాబట్టి రాబోయే భవిష్యత్తులో కూడా మా ఉపాధ్యాయులు, అధ్యాపకులకు అంటే ముఖ్యంగా నిర్ణీత పనివేళలు కేటాయించి వారిని పని ఒత్తిడి లేకుండా విస్మరించేటట్లుగా చూడాలనేది మా యాజమాన్యాలకు విజ్ఞప్తి, ప్రధానమైన విజ్ఞప్తి మా TTLF ద్వారా. అదేవిధంగా ప్రతి మాసంలో వేతన చెల్లింపు కూడా జాప్యం జరుగుతుంది. దాన్ని ఎవ్రీ 5thకు బ్యాంకు ద్వారా చెల్లించేటట్లుగా కొంత జాగ్రత్త తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం యాజమాన్యాలకు. అదేవిధంగా దాదాపుగా ఈ 1.5 దశాబ్దంగా చూస్తే అకారణంగా తొలగింపులు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా గౌరవ యాజమాన్యంకి విజ్ఞప్తి చేస్తున్నాం. అకారణంగా తొలగింపులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత గౌరవ యాజమాన్యం పైన ఉంది కాబట్టి వాటిలో కూడా మా TTLF పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అకారణంగా తొలగిస్తే మా Telangana teachers and lecturers forum ఖచ్చితంగా మీ దృష్టికి తీసుకొచ్చి మా సమస్యను మేమే పరిష్కరిస్తాం. కానీ గౌరవ యాజమాన్యం ఈ విషయాన్ని గమనించాలని కోరుతూ, అదేవిధంగా గతంలో 5-6 ఇయర్స్ నుంచి మేము చెప్తున్నాం, కోవిడ్ టైంలో ఉన్నటువంటి 36 నెలల వేతనం కూడా ఇప్పటివరకు చెల్లించలేదు. అంటే ముఖ్యంగా కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి పాఠశాలలు, కళాశాలలు చెల్లించాలని మేము అంటే సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా వెళ్ళడం జరుగుతుంది. అంటే కొన్ని యాజమాన్యాలు మేము చర్చలకు వస్తలేమని చెప్పడం వల్ల మేము జాప్యంగా దాని విషయంలో కొంత జాప్యం చేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము కోర్టు ద్వారానే మా వేతనాలు చెల్లింపేటట్లుగా మేము మా కార్యాచరణ ఉంటుంది. కాబట్టి గౌరవ యాజమాన్యం ఇప్పటికి కూడా అంటే ఆ 36 నెలల్లో అంటే 3 సంవత్సరాల వ్యవధిలో దాదాపు 45,000 కోట్ల ఎక్కువ ఫీజుల రూపంలో వాళ్ళు కలెక్ట్ చేశారు. కానీ మాకు చెల్లించేది 1586 కోట్ల చిల్లర ఉన్నది కాబట్టి వాటిని చెల్లించి మీ గౌరవాన్ని కాపాడుకోవాలని మేము యాజమాన్యాన్ని, కార్పొరేట్, నాన్ కార్పొరేట్ యాజమాన్యాన్ని మేము Telangana teachers and lecturers forum పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.